హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కావలిలో ఉన్నటువంటి కలుగోలమ్మ గుడికి అయితే రావడం జరిగిందండి. కావలిలో ఉన్న కలుగోలమ్మ గుడి అంటే ఎవరికీ కూడా తెలియకుండా ఉండదు. అందులో ముఖ్యంగా అయితే దసరా రోజుల్లో అయితే అమ్మవారి శోభ అనేది కావలి మొత్తం కూడా వినిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని చూడని వారు కూడా ఎవరు ఉండరు అంటే అతిశయోక్తి అస్సలే ఉండదన్నమాట. అయితే ఈరోజు మనం అసలు గుడి వాతావరణంలో ఎలాంటి పూజలు అనేవి జరుగుతూ ఉన్నాయి, ఈ 10 రోజుల పాటు కూడా అమ్మవారికి ఎలాంటి పూజలు జరుగుతాయి ఏంటన్న విశేషాలన్నీ కూడా తెలుసుకోవడానికి అయితే మనం ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ప్రజెంట్ అయితే మనం గుడి ముందున్నామన్నమాట. సో అందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు మా CMD news బృందం నుంచి అయితే తెలియజేస్తూ ఉన్నాము. సో వచ్చేయండి, లోపలికి వెళ్దాం. అసలు పూజారి గారిని అడుగుదాము, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ని అడుగుదాం, అందరినీ కూడా అడిగి ఎన్నో విషయాలు అనేవి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనతోటి గురు బ్రహ్మచారి ఆలయ పూజారి అయితే మనతో ఉన్నారనమాట. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే స్వామి, ఈ 10 రోజుల పాటు కూడా అమ్మవారికి ఏ ఏ పూజలు జరగనున్నాయి, అదే కాకుండా ఈసారి లీపు సంవత్సరం వచ్చింది కదా, ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా చేస్తున్నారా?
కావలి పట్టణంలో వెలసి ఉన్నటువంటి కలుగోళ శాంభవిదేవి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు చాలా వైభవంగా జరుగుతున్నవి. ఉదయమనే చండీ హోమములు, ప్రసాద వినియోగములు అవి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ హోమాలు, హోమ కార్యక్రమములు, చండీ హోమము, సాయంకాలం వచ్చేసేసి ఈ వాహన సేవ మరియు అలంకారములు, గుడి ఉత్సవములు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చాలా వైభవంగా జరుగుతున్నాయి. కావున ఈ ప్రజలందరూ కూడా అమ్మవారి యొక్క సేవలో పాల్గొనేసేసి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదములు అవి సేకరించేసేసి అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమము ఆలయ ప్రధాన అర్చకులు మరియు వారి యొక్క బృందముచే చాలా వైభవంగా, చాలా వేడుకగా జరుగుతున్నవి. ఆలయ ఈవో గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు అందరూ పాల్గొని అందరి యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క కార్యక్రమాలు చాలా వైభవంగా జరుగుతున్నవి. అందువల్ల పట్టణ ప్రజలు కానీ, గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం యొక్క విశేషములను తిలకించి అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షములకు ప్రాప్తులు కావలసిందిగా కోరుచున్నాము. మరియు అమ్మవారి తీర్థ ప్రసాదములు సేవించి అమ్మవారి యొక్క ఆశీర్వాదములు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షములకు ప్రాప్తులు కావలసిందిగా కోరుచున్నాము.
Thank you స్వామి, అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానించారు. అదే సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు మీకు మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి కదండి. ఆ మంత్రాలు వింటుంటేనే అంటే బాడీలో ఉన్న ఒక నెగిటివ్ వైబ్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి అన్నీ కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి కూడా వచ్చి అమ్మవారిని చూడంగానే మనకి అలా మనసు శాంతిగా అయిపోతుంది అనమాట. ఎంత బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూసిన ప్రతిసారి నాకైతే. సో అందరికి కూడా అదే భావన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు అలా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మొత్తం కూడా కావలిలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు కూడా ఈరోజు మనం చూడడం జరుగుతుంది. అదేవిధంగా మీకు కూడా చూపించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వీడియోను చూడండి. కెమెరామెన్ మనోజ్ తోటి కామాక్షి, కలుగోలమ్మ ఆలయం దగ్గర నుంచి Kavali.
Kavali doctor Guttipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.